ప్రార్థన చేసుకుందాం. మొట్టమొదటిగా ఈ యొక్క మరి జనపరెడ్డి తిమోతి గారి యొక్క గృహంలో ద్వారబంధముల యొక్క ప్రతిష్టతను గురించి మరి ఎవరు మాట్లాడొద్దు దయచేసి. ఎలా రండి తిమోతి గారు, ఇక్కడికి రండి, ఇక్కడ నిలబడండి, రండి, అలా నిలబడాలి. దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి వాక్యం చదువుకొని ప్రార్థన చేసి అప్పుడు ప్రతిష్ఠిద్దాము. యెషయా గ్రంథము 42వ అధ్యాయము 11వ వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. అరణ్యమును దాని పురములను కేదోరు నివాస గ్రామములను బిగ్గరగా సంతోషించి కేకలు వేయుచు దేవుని యొక్క నామాన్ని సంతోషించెదురుగాక. పర్వతములను శిఖరములను వారు స్థాపించి ఉన్నారు. ఇది దేవుని యొక్క సన్నిధి యొక్క ప్రసన్నతయే గాని మరి ఏదియు కాదు. అంతేకాదు, అక్కడ చక్కగా మాట్లాడుతున్నాడు పైన, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు కొత్త కీర్తన పాడుడి. కనుక ఈరోజు దేవుడు చక్కని మాటను జ్ఞాపకం చేశాడు ప్రియులారా. ఈరోజు ఈ యొక్క నివాసము అరణ్యం అనే మాటకి నాకు ఆలోచన వస్తుంది. ఇంతకుముందు మనం పైన ప్రార్థన పెట్టుకున్నప్పుడు, గృహప్రవేశం చేసినప్పుడు ఇదంతా కూడా జస్ట్ ఏదో ఒక బోడి గోడల్లా కనబడేవి. కానీ దేవుడు ఇంత చక్కగా రూపురేఖలు చేసుకోవడానికి దేవుడు సహాయం చేశారు. ఒక దినాన్ని మార్తమ్మ గారు అన్నారు, ఏమన్నారంటే చిన్న గోడలు పెట్టుకోవాలనుకుంటున్నాము, ప్రార్థన చేయండి అయ్యగారు. కానీ దేవుడు ఇంత త్వరగానే త్వర త్వరగా ఆయన కార్యక్రమాలు రెక్కలను బలపరిచి, ధనాన్ని సమకూర్చి, మేస్త్రిని సమకూర్చి ఇంత చక్కని రీతిలో మరి ఎంతమంది ఈ యొక్క ద్వారబంధములో ఎత్తుటకు. అంతేకాదు, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసం వ్యర్థమే, యెహోవా పట్టణమును కాపాడిని ఎడల దాన్ని కావలగాయ వారు మేలుకునుట వ్యర్థమని 127వ దావీదు కీర్తనలో చెప్పినటువంటి రీతిని బట్టి మనము ప్రార్థన చేసుకుందాం. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా దయగల మా యేసయ్య, మీకే స్తుతులు స్తోత్రములు ప్రభువా. ఇది నీ చిత్తము నాయన. ఇదిగో నాయన, ఈ యొక్క ఉదయకాల సమయంలో ద్వారబంధముల మీద నీ యొక్క వాగ్దానము నిలుచునుగాక వాగ్దానం చేస్తున్నా. అరణ్యములో నివాసాన్ని ఏర్పాటు చేసే దేవుడా, దేవా, నిర్మలసముగా ఉన్నటువంటి స్థలములో ఒక ఘనమైన కార్యమును మీరు జరిగిస్తుంటారు. దేవా, ఇదిగో నాయన, ఇసుకగా, సిమెంటుగా, దేవా, ఇగో నీరుగా, ఇగో చెక్కగా ననుగో తండ్రి ప్రభువా, ఈ సమయంలో నాయన నీ యొక్క ద్వారబంధమును గూర్చినటువంటి ఇగో కార్యక్రమములు అన్ని కూడా నీ పాసన్నిధికి వస్తున్నాను. ప్రతి దాని గురించి బైబిల్లో చాలా విలువగా నువ్వు రాయించున్నావు. దేవా, నిజమే, ఈ లోకములో నాయన మనిషికి కావలసినటువంటి మూడు నివాసాలను మాట్లాడుతున్నావు. దేవా, మొట్టమొదటిగా తల్లి గర్భం మొట్టమొదటి నివాసం అయితే, రెండవ నివాసం ఇదిగో నాయన మేము కట్టుకున్నటువంటి ఇసుక, సిమెంటు, నాయన ఇంకా అనేకమైన వనరులు కలిగినటువంటి ఈ నివాసం. కానీ ఇది కూడా తల్లి గర్భం ఎలాగైతే టెంపరీయో, ఇది ఎలాగైతే రెంటెడ్ హౌస్ నాయన, ఒక దినాన్ని దీన్ని విడిచిపెట్టి మేము వెళ్ళాలి. కానీ నాయన ఇగో తండ్రి ప్రభు నిత్య నివాసములోనికి, దేవా ఇగో తండ్రి ప్రభు పునాదులు గల పట్టణంలోనికి ప్రభు నమ్ముకున్న వారు ప్రతి ఒక్కరు కూడా సుందరమని బంగారమని ఇంట్లోనికి వెళతారని బైబిల్ చెప్తున్న మాటను బట్టి ఈ సమయంలో నేను జ్ఞాపకం చేయుచున్నాను. నిజమే నాయన, ఈ యొక్క నివాసాన్ని ఇగో తండ్రి ప్రభు ఈ దినం మొదలుకొని నాయన ఈ ద్వారబంధము నుంచి లోపలికి వెళ్ళిన వారు బయటకు వచ్చిన వారు దీవించబడుదురుగాక నేను ప్రార్థిస్తున్నా. దేవా నువ్వు పట్టణంలో ఉన్నప్పుడు, పల్లెలో ఉన్నప్పుడు, ననగు తండ్రి ప్రభు వెలుపులకు వెళుతున్నప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు నీ భోజనపు బల్ల, అంతేకాదు నీ పిండి పిసికి తొట్టే నాయన, నీ తట్ట, నీ గంప ఆశీర్వదింపబడినని వాక్యం చెప్తుంది ప్రభు. ఈ సకల ఆశీర్వాదములు ఈ దినము నుండి మొదలుకొని, ఈ ద్వారబంధం ఎత్తిన దినము క్షణం మొదలుకొని ఈ కుటుంబానికి నువ్వు అనుగ్రహించుదువుగాక. ఎంతమంది భక్తుల యొక్క పాదాలు ఈ గృహములో అడుగు పెడుతున్నారు కనుక వారందరిని బట్టి సకల దీవెనలు ఈ గృహానికి వచ్చునుగాక. నజరుడని యేసు శక్తి గల నామములో ఈ ప్రార్థన మనములు అడుగుతున్నాను మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పాపి.